Yeah, hi అండి.
హాయ్.
game changer teaser చూసారా? ఎలా అనిపించింది?
నాకు యావరేజ్ అనిపించింది.
యా, ఎందుకు ఎలా?
అంటే ఫాస్ట్ కట్స్ ఎక్కువగా ఉన్నాయి కదా, దానివల్ల కొంచెం యావరేజ్ అనిపించింది.
ram charan గారి యాక్టింగ్ ఎలా?
ఆయన యాక్టింగ్ చెప్పాల్సిన పనిలే కదండి, మనం రంగస్థలం నుంచి చూస్తున్నాం కదా, పీక్స్. ఇంకా
సాంగ్స్ ఎలా?
సాంగ్స్ అయితే అల్టిమేటే కదండి.
మరి టీజర్ ఇలా ఉంది మరి.
టీజర్ అయితే నాకు కొంచెం యావరేజ్ అనిపించింది.
టూ రోల్స్ లో వస్తున్నాడు కదా, చూసారా టీజర్?
ఆ, నేను డైరెక్ట్ గా షూటింగ్ చూసాను.
చూసారా? సార్ ఎలా ఉంది?
ఆ, బాగుంది.
ఇప్పుడు శంకర్ గారికి లైన్ అన్ని ఫ్లాప్స్ వస్తున్నాయి కదా,
ఇది సినిమా పక్కా హిట్ అవుతుంది, బ్లాక్ బస్టర్ అవుతుంది సినిమా అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్
మరి టీజర్ అలా పెట్టారు కదా, ఈ సినిమా ఏమైనా దెబ్బతీస్తుంది?
ఆయన మీరు యువ సినిమా కానీ చూసుకోండి, ఆయన టీజర్లు ఎప్పుడు ట్రైలర్లు కానీ క్లమ్జీగానే వస్తాయి, కానీ బొమ్మ మాత్రం బ్లాక్ బస్టర్ ఉంటుంది. ఆయన టేక్ ఆఫ్ ఎలాగ ఉంటుంది కదా.
మీరు డైరెక్ట్ షూటింగ్ లో అంటారు, అంటే ఎక్కడ చేశారు?
ఇక్కడ మనకి చార్మినార్ ఉంది కదా, అక్కడ వెళ్తూ మీరు ట్రైలర్ లో చూసారు కదా, అప్పన్నదని చెప్పేసి ఆయన చనిపోయిన తర్వాత కొంచెం ఎమ్మెల్యేలు అందరూ కూర్చొని ఉంటారు కదా స్టేజ్ మీద, ఆ షూటింగ్ నేను చూసాను.
అంటే హైదరాబాద్ లో జరిగిందా షూటింగ్?
అది ఇక్కడ చార్మినార్ దగ్గర జరిగింది.
ram charan గారి ప్రీవియస్ మూవీస్ కంటే దీనికి ఏమైనా డిఫరెన్స్ ఏమైనా అనిపించింది?
సో ఎలాంటి
స్టైలిష్ గా ఉన్నారు కదండి ఇందులో కొంచెం.
Yeah,
ఇప్పుడు మనకి ఆర్ఆర్ఆర్ చూసుకుంటే police character and Alluri Sitaramaraju character, and రంగస్థలంలో చూసుకుంటే పల్లెటూరు క్యారెక్టర్.
like
కానీ ఇందులో కొంచెం ఒక సీఎం క్యాండిడేట్ అండ్ ఒక సిఐడి క్యారెక్టర్, దానివల్ల and difference of way of difference అయితే ఉన్నాయి కదా రెండిట్లో.
yeah.
ఒకటి ఫాస్ట్ ఉంది, ఒకటి వచ్చేసి క్లాస్ ఉంది, రెండిట్లో డిఫరెన్స్ ఉంది.
ఏమన్నా మ్యూజిక్ మళ్ళీ కాపీ చేస్తారని
అలాగే అంటేనే ఉంటారన్న, కాపీ ఎక్కడన్నా ఏ మూవీ ఆ మూవీ చూపించమని ఎవరన్నా సరే.
గుంటూరు కారం బీజిఎం.
అంతేముందన్న, బీజిఎమ్స్ అనేది బాగానే ఉంది.
Thaman music గురించి ఏం చెప్తారు?
ఆర్ఆర్ అంత హిట్ అయ్యే ఛాన్స్ ఉందా? ఇంకా పెద్ద హిట్ అవ్వచ్చు.
నేనైతే అనుకుంటున్నా ఆర్ఆర్ఆర్ అంటే ఇంకా అది ఫ్యాన్ వరల్డ్, అది ఇంకా ఇది అవుతుంది అనుకుంటున్నా, అంత రీచ్ అవుతుంది అనుకుంటున్నా బడ్జెట్ ప్రకారం.
ఫైనల్ గా ram charan గురించి ఒక మాటలో చెప్పాలంటే?
ఆయన కింగ్ అన్న, నెక్స్ట్ చిరంజీవి తర్వాత ఆయన.
ఈ మూవీ ఎంత స్కోర్ చేయొచ్చు అంటారు?
నేను మా ఎక్స్పెక్టేషన్ ప్రకారం 1000 crores అనుకుంటున్నా.
యా.